ఏ జరుగుతా.
దయచేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా క్రమశిక్షణతో.
మన ప్రియతమ నాయకులు కుందూరు జానారెడ్డి గారి తనయుడు కుందూరు రఘువీర్ గారు అభ్యర్థి గారు ఈ రోజు రావడం జరిగింది. వారు కాబోయే ఎంపీ ఎంపీ అయినట్టే వారు ఇంత ఎత్తున ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు. నేను ముఖ్యంగా చెప్పే సోదరులకు ఏంటంటే, గత పదిహేను రోజులుగా నిద్రాహారాలు మాని దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో మనతో పాటు కలిసి ప్రయాణిస్తున్న నలభై ఎనిమిది రోజుల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, సూర్యాపేట మండలం కొంతమంది వచ్చే కార్యకర్తలకు అందరికీ కూడా, మిత్రులందరికీ కూడా నేను ఒకటే సూచన చేస్తున్నా, మనం స్లోగాన్ ఇచ్చుడు, పోస్ట్ అది ఫేస్బుక్ లో పెట్టుడు కాదు. మన ఇళ్లలో ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు, అవి రెండున్నా, నాలుగున్నా, ఆరున్నా, పదున్నా మన ఓట్లని కూడా చేయకూడదు. మన ఇంట్లో ఓట్లు కూడా పక్క ఈ పక్క వారిని పోకుండా చేసి గత అసెంబ్లీ ఎన్నికల్లో మనకు డెబ్బై వేల ఓట్లు వచ్చిన మాట గుర్తు చేస్తూ, రేపు పదమూడో తారీఖు పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి గారికి మన సూర్యాపేట నుంచి లక్ష ఓట్లు పడేటట్టుగా మనందరం ప్రయత్నం చేద్దాం. ఇంకా ఇంకా సోదరులు ఇంకా నాలుగు రోజులు కష్టపడుతున్నాం. ఈ కష్టపడి ఈ ఈ ఈ మెజార్టీ ఇచ్చి మన నాయకునికి ఘనమైన కీర్తిని తీసుకురావాలని, ఇది మన నాయకుడు ఈ వయసులో ఇంత ఎండలకు తట్టుకొని ఇంత పెద్ద ఎత్తున రోజు ఉదయం ఆరు గంటల నుంచి రోజు పది గంటల దాకా తిరుగుతూ ఇల్లు ఇల్లు కూడా పోతూ ఉన్నాడు. ఇది మనం గుర్తు చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. కార్యకర్తలారా, ఇది గ్రహించి ఈ ఈ మూడు రోజులు నిద్రాహారాలు మాని రేపు పదమూడో తారీఖు చేయూత ఓట్లు వేయించి మన అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారి పెద్ద మెజార్టీ ఇచ్చి సూర్యాపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటాల్సిన అవసరం మనకు ఉందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాను. జై కాంగ్రెస్!
కాంగ్రెస్ రఘువీర్ మన ఓట్లు అంటున్నారు. అందుకోసమే ఎక్కువ మాట్లాడని పెద్దలు చాలా చెప్పినారు. రెండు వేల పద్నాలుగులో ఆ రోజు నరేంద్ర మోడీ గారు ఏం చెప్పి అధికారంలోకి వచ్చినారు? అక్కడ బీజేపీ అయిపోయింది, ఇక్కడ బీఆర్ఎస్ అయిపోయింది. అన్ని అబద్ధాలు చెప్పి అనవసర వాగ్దానాలు ఇచ్చి ఆ రోజు అందరం ఎక్కినాయి. మీరు ఆలోచన చేయండి. ఆ రోజు బీజేపీ ఏం చెప్పినారు నరేంద్ర మోడీ గారు? దేశ విదేశాల్లో నల్లధనం ఉన్నది, నాకు అవకాశం ఇచ్చినట్లయితే ప్రతి ఒక్కరి బ్యాంక్ అకౌంట్ లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తానని చెప్పినారు. అదేవిధంగా నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉన్నది, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పన చేస్తా అని చెప్పి చెప్పినారు. అంటే గత పది సంవత్సరాల నుంచి ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాల్సిందే, మరి ఎవరికి ఉద్యోగాలు రాలే. అదేవిధంగా ఆలోచన చేసినట్టయితే రైతుల గురించి ఉద్దేశిస్తూ రెట్టింపు ధర కేటాయిస్తానన్నారు, రెట్టింపు మద్దతు ధర. మరి రెట్టింపు మద్దతు ధర ఏంటంటే అది కాలేదు. మరి ఏమైందయ్యా అంటే నిత్యావసర ధరలు రెట్టింపు అయినాయి. డీజిల్ యాభై నుంచి వంద అయింది, పెట్రోల్ అరవై రూపాయల నుంచి నూట పది అయింది, గ్యాస్ సిలిండర్ నాలుగు వందల యాభై నుంచి పన్నెండు వందల రూపాయలు అయింది. ఆ విధంగా ఎన్నో అబద్ధాలు చెప్పినారు. యాభై ఇంట్లో చార్లీ అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పినారు. మరి రెండు వేల చదరపు స్క్వేర్ కిలోమీటర్లు చైనా గొప్ప చెప్పినప్పుడు సిగ్గు లేదని నరేంద్ర మోడీ గారిని సభాముఖంగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ కేసీఆర్ గారు ఏం చెప్పినారయ్యా, నాది ఉద్యమ పార్టీ తెలంగాణ తీసుకొచ్చుకుంటే తప్ప నాకు ఇంకే ఆలోచన లేదని చెప్పి చెప్పినారు. నాకు రాజకీయ పదవుల మీద ఆలోచన లేదని చెప్పి చెప్పినారు. దళితుల్ని మొట్టమొదటి ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి చెప్పినారు. మరి చేసిందా దళితులు ముఖ్యమంత్రి? చేయలే. గొంతు కోసుకుంటా అన్నాడు, మరి కోసుకున్నాడా? అది లేదు. మూడు ఎకరాలు దళిత భూమి అన్నారు, మూడు ఎకరాలు గిరిజనులకు అన్నారు, పన్నెండు శాతం ముస్లిం రిజర్వేషన్ అన్నారు, పన్నెండు శాతం గిరిజన రిజర్వేషన్ అన్నారు, ఇంటికో ఉద్యోగం అన్నారు, ఎన్నో మాటలు చెప్పినారు. ఇందులో మిగిలిన డెబ్బై ఐదులో మీ అల్లుడు వస్తే ఎలా పనుకోవాలి, బర్రె కట్టేసుకోవాలి, గొర్రె కట్టేసుకోవాలని మాట్లాడినారు. మాట్లాడినా లేదా? నేను అడుగుతున్నాను జగదీష్ రెడ్డి గారు ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్న రెండు వేల పద్నాలుగు నుంచి, అయ్యా నువ్వు ఎన్ని ఇల్లు కట్టిస్తున్నావు? డబల్ బెడ్రూమ్ ఇల్లులు మొత్తం నియోజకవర్గంలో కట్టించినాయి మూడు వందల ఇల్లులు, అల్లంలో కొన్ని పట్టాలు ఇయ్యలే, పట్టాలు ఇయ్యకని ఇల్లులు కూడా ఉన్నాయి. మరి అదే శాసనసభలో రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు మా నాన్నగారు టైగర్ దామన్న గారు ఇక్కడ శాసనసభ గెలిచినప్పుడు పట్టణంలో ఐదు వేల ఇల్లులు, పల్లె ప్రాంతంలో పదివేల ఇల్లు కట్టించిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఆ రోజు జానారెడ్డి గారు ఊళ్ళో ఊళ్ళో వాటర్ సప్లై ఆర్డబ్ల్యూఎస్ మంత్రిగా ఉన్న జానారెడ్డి గారిని మెప్పించి ఒప్పించి పాలేరు నుంచి కృష్ణా జలాలు తీసుకొచ్చిన సంగతి మీకు గుర్తు చేస్తున్నాను. నీవు తీసుకొచ్చిన పైప్ లైన్లు ట్యాంకులు పెట్టుకొని నువ్వు నల్లాలు బిగించుకొని దాన్ని మిషన్ భగీరథ అని చెప్పుకుంటూ జగదీశ్వర రెడ్డి సిగ్గు లేదా అని చెప్పి అడుగుతున్నాను. మీరు ఆలోచన చేయండి. నాన్నగారు ఎస్ఆర్ఎస్పి కాలువ గురించి, గోదావరి జిల్లా గురించి ఎన్ని ఉద్యమాలు చేపట్టారో ఆలోచన చేయండి. ఆ రోజు రాజశేఖర గారిని తీసుకొచ్చి వెలిశాలలో మన గోదావరి జిల్లాలు తీసుకొస్తే ఈ జగదీశ్వర రెడ్డి గారు ఏం చేస్తారయ్యా అంటే పసుపు కుంకుమ పూలేసి నేను తీసుకొస్తా అంటాడు. అరే పది సంవత్సరాల నుంచి నీకు అధికారం ఉంటే కనీసం నువ్వు లైనింగ్ కూడా చేయించలేని వ్యక్తివి నువ్వు మాట్లాడుతున్నావు మా టైగర్ దాని దగ్గర చెప్తున్నా. అయ్యా మీరు ఓడిపోయి ఉండొచ్చు, కానీ నైతికంగా మేమే గెలిచినావు. ఎందుకంటారా, వంద కోట్ల పైన ఖర్చు పెట్టి నీకు వచ్చిన డెబ్బై నాలుగు వేల ఓట్లు నయా పైసా ఖర్చు పెట్టకుండా మీ ప్రేమాభిమానంతో దామనకు వచ్చినాయి డెబ్బై నాలుగు వేల ఓట్లు. అందుకోసం ఇక్కడ ఎవరు చేసినా కాంగ్రెస్ పార్టీ చేసింది. కరెంట్ తీసుకొచ్చినా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది, నీళ్లు తీసుకొచ్చినా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది, త్రాగునీళ్ళు తీసుకొచ్చినా కాంగ్రెస్ పార్టీ చేసింది. నువ్వు కరెంట్ మంత్రిగా ఉన్నావే, నేను సవాల్ విసురుతున్నా జగదీశ్వర్ రెడ్డి గారికి. వట్టి కాంపౌండ్ లో ఫోర్ ఫార్టీ కేవీ సబ్స్టేషన్ ఎవరు తీసుకొచ్చినారు, టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ ఎవరు తీసుకొచ్చినారు, వన్ థర్టీ టూ కేవీ సబ్స్టేషన్ ఎవరు తీసుకొచ్చినారు, థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్, అనేక సబ్స్టేషన్ తీసుకొచ్చినావు. నువ్వు పది సంవత్సరాల మంత్రిగా ఉండి ఒక్క సబ్స్టేషన్ తీసుకొచ్చినావు జగదీశ్వర్ రెడ్డి గారు? తీసుకురాలే. మేము రెండు వేల పద్నాలుగులో మూడు సంవత్సరాలు శాంక్షన్ చేసిన గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కూడా నువ్వు చేయలేకపోయినావు. అలాంటి వ్యక్తి ఈ రోజు నువ్వు సాంకేతికంగా గెలిచిండవచ్చు, నైతికంగా నీకు నీ ఓటమి నువ్వు అంగీకరించ తప్పదు. ఈ రోజు రఘువీరెడ్డి గారిని ఒకటే కోరుతున్నాను, నా మంచి మిత్రుణ్ణి. మాకు ఎమ్మెల్యే లేరు, అయినా ఇబ్బంది ఏం లేదు. మన గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, ఏదైనా ఏదైనా కాంగ్రెస్ బీఫామ్ ఇచ్చిన వారికి పూర్తి బాధ్యత ఇస్తారు, వారి ద్వారా పనులు అవుతాయని చెప్పి చెప్పినారు. మీరు కూడా మాకు అందుబాటులో ఉండండి, మీరు తప్పకుండా మంచి మెజార్టీతో ఎంపీ కాబోతున్నారు. మా నియోజకవర్గానికి వచ్చే బ్రహ్మాండ మెజార్టీ మీకు ఇవ్వబోతున్నారు. మీరు మాకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీరు మా గద్దలాగా వాలిపడి మాకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. తప్పకుండా మీరు నేను కలిసి తప్పకుండా ఒక యువ నాయకత్వం, ఒక మంచి మనకు జానారెడ్డి గారు లాంటి మంచి కోచ్ ఉన్నారు, మనం మంచి వీలాంటి మంచి కెప్టెన్ వచ్చినారు. మనం అందరం కలిసి తప్పకుండా ఎదుటి వారిని ఫుట్బాల్ ఆడుకునే రోజు వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరోసారి మొన్న మనం నాలుగు వేలతో ఓడిపోయినాం, ఇబ్బంది ఏం లేదు. ఈసారి మీకు నలభై వేల మెజార్టీ ఇచ్చే బాధ్యత నాదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, చేతి గుర్తు మీద మన పైనుంచి మూడో గుర్తు రఘువీరెడ్డి గారు చేయి గుర్తు ఓటేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మే ఇరవై ఐదో తారీఖు రోజు బహుజన బిడ్డ ప్రశ్నించే గొంతైన తీన్మార్ మల్లన్న గారు పోటీ చేస్తున్నారు. అందుకోసమే వారికి కూడా పట్టభద్రుల ఎమ్మెల్సీ మీద వారికి కూడా కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తీన్మార్ మల్లన్న కూడా గెలిపించాల్సిందిగా కోరుతూ మీరు సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
జెండా మోసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, నాయకులకు, యువ నాయకులకు, యూత్ నాయకులకు, ఎన్ఎస్యు నాయకులకు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నిజంగా మంచి బ్రహ్మాండమైన కార్యక్రమం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ ఇంత ఉత్సాహంగా ఉన్నారు, బలంగా ఉన్నారు. అయినా కానీ మొన్న అసెంబ్లీ ఎన్నికలలో మనం చిన్న చేదు అనుభవం ఎదుర్కొన్నాం. కానీ గుర్తుపెట్టుకోండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, అంటే మీలా పైనుంచి స్పీచ్ వింటున్న సూర్యాపేట ప్రజలారా, సూర్యాపేట పట్టణానికి, సూర్యాపేట నియోజకవర్గంలో ఏమన్నా పనిచేస్తుంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో, దామోదర్ రెడ్డి గారి హయాంలో, ముందున్నటువంటి శాసనసభ్యుల హయాంలో, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల హయాంలోనే జరిగింది. ముందు గోపాల్ గారు ఉన్నప్పుడు దాన్ని ఇంకో లెవెల్కి తీసుకుపోయి రాజు సార్ వస్తుంది సారీ సూర్యాపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిండ్రు. ఇందాక నా సోదరుడు మిత్రుడు సర్వోదయ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలన్నీ, కానీ మీ స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మొన్న కాంగ్రెస్ పార్టీకి ఒక ఛాలెంజ్ వేసినారు జగదీశ్వర్ రెడ్డి గారు. నల్గొండలో ఎక్కువ అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ హయాంలోనా, పది సంవత్సరాల టీఆర్ఎస్ హయాంలోనా చర్చకు సిద్ధమా అని. ఈ సందర్భంగా నేను ఒకటి చెప్తున్నా, జిల్లా మొత్తాన్ని పక్కన పెడదాం, సూర్యాపేట నియోజకవర్గాన్ని తీసుకొని మాట్లాడదాం. కాంగ్రెస్ పార్టీ ఎక్కువ అభివృద్ధి చేసిందా లేకపోతే టీఆర్ఎస్ పార్టీ ఎక్కువ అభివృద్ధి చేసిందా సూర్యాపేట నియోజకవర్గంలో? సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ ఇందిరమ్మ కట్టిందా లేకపోతే టీఆర్ఎస్ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఉన్నాయా? మీరందరూ ఒకసారి నోరు తెరిచి చెప్పండి బ్రదర్. కాంగ్రెస్ పార్టీ కట్టిన ఇల్లు ఉన్నాయి కదా, గ్రామ గ్రామానికి వాడ వాడకి పోతే సూర్యాపేట ఇల్లు కట్టిందా? తాగునీరు అప్పుడు జానారెడ్డి గారు ఆర్డబ్ల్యూఎస్ మంత్రిగా ఉన్నప్పుడు పాలేరు రిజర్వాయర్ నుంచి దగ్గర దగ్గర రెండు వందల డెబ్బై కోట్ల పైచీలకు నిధులతో పాలేరు నీళ్లు కృష్ణా నీటితో పాలేరు నింపితే పాలేరు నుంచి ఇక్కడికి పైపుల ద్వారా నీటిని నింపింది కాంగ్రెస్ పార్టీ కాదా చెప్పండి సూర్యాపేట ప్రజలారా, చెప్పండి ఇక్కడి నియోజకవర్గ టీఆర్ఎస్ నాయకులారా, జగదీశ్వర్ రెడ్డి గారు. అంతేకాదు ఎస్ఎల్బిసి వరద కాలువ ద్వారా కాలువ పూర్తి చేయించింది దామోదర్ రెడ్డి గారు, ఆ టీఆర్ఎస్ నాయకులు మీరు చెప్పండి సూర్యాపేట ప్రజలారా, అంతేనా కాదా? కాబట్టి అట్లా ఏ సంక్షేమాన్ని తీసుకున్నా, ఆరోగ్యశ్రీని తీసుకొచ్చింది ఎవరు, ఫ్రీ కరెంటుని తీసుకొచ్చింది ఎవరు, ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చింది ఎవరు, సంక్షేమంలో అయినా కాంగ్రెస్ పార్టీ నెంబర్ వన్, అభివృద్ధిలో అయినా కాంగ్రెస్ పార్టీయే నెంబర్ వన్ గా చేసిందని ఈ సందర్భంగా నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ నాయకులకు చెప్పదలుచుకున్నా. ఇంత చేసిన కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీ నాయకుల తప్పు కాదు. ఎక్కడంటే సూర్యాపేటలో టీఆర్ఎస్ పార్టీకి ఒక బి టీం ఉంది, అదే బీజేపీ పార్టీ. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా, ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచేది లేదు, సచ్చేది లేదు. ప్రతిసారి ముప్పై ముప్పై ఐదు వేలు ప్రజ ప్రజా వ్యతిరేక ఓట్లు తీసుకొస్తూ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడం జరుగుతుంది. అదొక్కటి మీరందరూ సూర్యాపేట ప్రజలందరూ గమనించాలి. బీజేపీ ఇక్కడ గెలవదు, బీజేపీ ఇక్కడ అభివృద్ధి చేసేది లేదు, చేసింది లేదు, చేయబోయేది లేదు. కానీ ఒక్కసారి సూర్యాపేట ప్రజలందరూ మీరందరూ మనసులో పెట్టుకోండి. ఇక్కడ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలవకపోయి ఉండొచ్చు, కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇక్కడ ఎంపీగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీయే గెలవబోతుంది సూర్యాపేట ప్రజలారా. ఇంకా ఏమన్నా మీకు సరే ఒకటి రెండు మూడు సార్లు జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలందరూ వచ్చే రెండు మూడు రోజులు ఈయన చెప్పిన సందేశాన్ని ప్రతి ఒక్క గడప గడప తీసుకుపోండి. ఇక్కడ వచ్చే ఐదు సంవత్సరాలు డెవలప్మెంట్ చేయబోయేది కాంగ్రెస్ పార్టీయే. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వంతో నేను చేతు చేయేసి దామోదర్ రెడ్డి గారితో చేతిలో చేయేసి కదిలి సూర్యాపేటకు ఇంకా ఏమైనా మిగిలిపోయినా పూర్తిగా పనిచేసి వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో యాభై వేల పైచిలుకు మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించే బాధ్యత నేను కూడా పాల్పంచుకుంటా అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. విడిపోవద్దు. టీఆర్ఎస్ పార్టీ ఆల్మోస్ట్ చచ్చిపోయిన పార్టీ. వచ్చే నాలుగున్నర సంవత్సరాల్లో వాళ్ళు ప్రభుత్వంలో కూడా లేరు. వాళ్ళే ఈ సూక్తి చెప్పేటోళ్ళు మనకు ముందు గుర్తుందో లేదో, ఏదైనా బై ఎలక్షన్ వచ్చినా ఎలక్షన్ వచ్చినా ప్రభుత్వం మాది, డెవలప్మెంట్ మేం చేయాలి కదా, మాకోటి ఏంటని. ఇప్పుడు అదే సూక్తి వాళ్ళకు వర్తిస్తుంది. ఆ పార్టీ లేదు, వాళ్ళకి అధికారం లేదు, మీరున్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, పైన రాబోయేది రాహుల్ గాంధీ గారి ప్రభుత్వం, మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ రోజు బీజేపీ కూసాలు కదులుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన ఎన్నికలలో యాభై అరవై సీట్లకు మించి గెలిచే పరిస్థితి బీజేపీకి లేదు. రాబోయే యూపీలో, బీహార్లో అన్నింటిలో గ్రాఫ్ పడిపోతుంది. మీరు మోడీ గారిని కానీ అమిత్ షా గారిని కానీ ప్రసంగాలు చూడండి, వాళ్లకు జరుగుతున్న వాళ్ళకు ఇప్పుడు వాళ్ళ స్పీచ్ వింటే తెలుస్తుంది బీజేపీ ఎంత వణుకులో ఉందో మీకు అర్థమవుతుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి, ఓటు బీజేపీకో టీఆర్ఎస్కో వేసి ఓటు ఎందుకు వేసేది, మనం గెలుస్తాం. ఇందాక నువ్వు చెప్పినట్టు బ్రదర్ కరెక్టే, కానీ పని చేసేది మనం, పని చేసేది మనం అయినప్పుడు ఓటు వేరే వాళ్ళకి ఎందుకు పోవాలని నా తాపత్రయంలో చెప్తున్నా. ఒక్క ఓటు కూడా బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ పోకుండా కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించేటట్టు చూడండి. నేను ఈ జిల్లా బిడ్డగా, కాబోయే నల్గొండ ఎంపీగా ఈ ప్రాంతానికి మీకు సేవలు అందిస్తా, మీతోని తోడే నడుస్తా అని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. కాబట్టి హస్తం గుర్తు మూడో నెంబర్ కుందూరు రఘువీర్ కోటేసి భారీ మెజార్టీతోనే మిగిలిన నియోజకవర్గాలకు దీంట్లో మొన్న ఏదో పొరపాటు జరిగింది, కానీ ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ భారీగా ఉందని ఈ ఓటు ద్వారా తెలియజేయాలని ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బాధ్యతగా తీసుకోవాలని.
ఎన్నికల బహిష్కరణ నాకన్నా ముందు మాట్లాడే వారు చెప్పిన ఈ ఎన్నికల్లో రఘువీరారెడ్డి గారిని మనం ఎందుకు గెలిపించాలి? బీజేపీకి బీఆర్ఎస్కు వాళ్ళు పది సంవత్సరాల కాలం అక్కడ కేంద్రంలో కానీ ఇక్కడ రాష్ట్రంలో ఉండబడి అధికారంలో ఉండబడి ఇచ్చిన మాట కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇచ్చిన వాగ్దానే కాదు, చేయగలిగింది చెప్తుంది, చెప్పింది చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. ఒక్కసారి మనం ఆలోచిస్తే కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉన్నది. వంద సంవత్సరాల పైన చరిత్ర ఉండబడిన పార్టీ దేశంలో కాదు ప్రపంచంలో ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్. అదేవిధంగా తెలంగాణ ఇచ్చిన పార్టీ కూడా కాంగ్రెస్.
రోడ్లు వేసినా, నీళ్ళు ఇచ్చినా, కరెంట్ ఇచ్చినా, ఇల్లు ఇచ్చినా, మంచినీళ్ళు ఇచ్చినా, అదే సాగునీళ్ళు ఇచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీ చేయలేదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నేను ఎక్కువ సమయం తీసుకోకుండా రఘువీరారెడ్డి గారు బాగా చెప్పినారు. మనం అడిగి అడగకముందే ఆయన మన నియోజకవర్గానికి ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నాడో చెప్పినారు. వారికి కాంగ్రెస్ కార్యకర్తల తరఫున ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. ఎందుకొరకంటే ఆయన ఇప్పటివరకే పార్లమెంట్ సభ్యుడైనారు. మెజార్టీ మాత్రమే మనం చూసుకోవాలి. War one side, రఘువీరారెడ్డి war one side మాత్రమే, దానికి ఎదురు లేదు. బీజేపీ వల్ల ప్రచారం పోయింది, బీఆర్ఎస్ తోక ముడుచుకొని పోయింది ఇక్కడ కూడా పోయిన శాసనసభ్యులు. అవునా కాదా? ఈరోజే రఘువీరారెడ్డి గారు చెప్తున్నారు, ఈ ర్యాలీకి ముందు వెయ్యి మంది బీఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి, బీఎస్పీ నుంచి వచ్చి పార్టీలో చేరినారు. గత నెల రోజుల నుంచి దాదాపు ఒక ఐదారు వేల మంది పార్టీని వివిధ పార్టీల నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరింటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద, కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాల మీద ఏదైతే ఆరు గ్యారంటీస్ మీకు చెప్పినామో ఇప్పటి వరకు చాలా వరకు అమలైంది. ఎన్నికల కోడ్ తర్వాత తప్పనిసరిగా అమలైంది. ఈ సందర్భంగా మనం చేసేది, ఎవరైతే చురుకుగా ఈ ఎన్నికల పాల్గొని పనిచేస్తారో వాళ్ళకు ఇందిరమ్మ కమిటీలో సభ్యులుగా చేస్తాను. ఇందిరమ్మ సభ్యులు ఇందిరమ్మ కమిటీల ద్వారానే ఆరు గ్యారంటీలు ఏదైతే పది సంవత్సరాల కాలం పెన్షన్లు లేవు, అదేవిధంగా పెన్షన్ లేవు, రేషన్ కార్డు లేవు, ఇల్లు లేవు. అందుగురించి రేపు ఇందిరమ్మ కమిటీల ద్వారా మొన్న ప్రజాపాలన తీసుకున్న దరఖాస్తులతో పాటు మళ్ళీ ఎవరు తీసుకొని పరిశీలించి ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వటం జరుగుతుంది, రేషన్ కార్డు లేని వారికి రేషన్ ఇవ్వటం జరుగుతుంది, అదే పెన్షన్ లేని వారికి పెన్షన్ ఇవ్వటం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా రఘువీరారెడ్డి అయితే సరత్తో చెప్పినారు. ఆరు గ్యారంటీలో ఇప్పటివరకే ఐదు అమలు చేసినాం. తతిమై కూడా ఎన్నికల తర్వాత చేస్తామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకైతే, నియోజకవర్గ ప్రజలకైతే నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. మీకు ఏ సమస్య ఉన్నా కూడా నా దగ్గరికి రండి, నా సమస్యగా తీసుకొని పరిష్కారం చేస్తానని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఎందుకొరకంటే ఐదు సంవత్సరాల కాలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, మాకు కొన్ని అధికారాలు ఉన్నాయి. ఏదైతే వ్యక్తిగత సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, మీ వార్డు సమస్యలు కానీ, గ్రామ సమస్యలు కానీ తీర్చేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. నాతో పాటు రఘువీరారెడ్డి గారు ఎంపీ గారిని ప్రతి నెలకోసారి పిలిపిస్తాను. నెలకొకసారి పిలిపించేసి ఇక్కడే ఏదైతే ఈరోజు జరుగుతున్న ప్రజా దర్బార్ ఉందో, ప్రజా దర్బార్లో వారిని కూర్చోబెట్టి, అధికారులకు కూర్చోబెట్టి ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తారని కూడా ఈ సందర్భంగా మనం చూస్తున్నాను. రఘువీరారెడ్డి చాలా అదృష్టవంతుడు. ఆయన అదృష్టం కాదు, మనం వారి కుటుంబానికి నిజంగా రుణపడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాను. జానారెడ్డి గారు ఆయన చేయాలని తపన ఉన్నారు కాబట్టి మన పూర్తి విశ్వాసం ఉంది. రఘువీరారెడ్డి గారు మన ప్రాంతాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీ అందరికీ తెలుసు నా స్వభావం ఎటువంటిది. ఎవరినైనా కూడా హక్కులు నేర్చుకుంటాను. ఎవరికి ఆపద వచ్చినా కూడా నా దర్వాజలు దర్వాజలు కూడా డోర్లు లేవు, ఎవరైనా రావచ్చు. అవునా కాదా? అవునా కాదా? బహుశా నా బెడ్రూమ్ చూడని వారు చాలా తక్కువ మంది అని అనుకుంటాను. ఏ నేరుగా చూసేసుకొని వస్తాను. అంత స్వాతంత్రం నా కార్యకర్తలకు, నాయకులకు ఉందని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. అందుగురించే దయచేసి నేను మీ వాడిని, మీరు నా వాళ్ళు. కాబట్టి ఈ ఎన్నికలు మన సత్తా చూపెట్టాలి. మొన్న ఎన్నికల్లో నాలుగు వేల ఆరు వందలతోని మన స్వల్ప మెజార్టీతో పోయినాం. ఈ ఎన్నికల్లో నలభై ఆరు వేల ఓట్లతోని మనం మెజార్టీ చూపెట్టాల్సిందిగా కోరుతున్నాను. నిజంగా మేనారెడ్డి గారు చెప్పినట్టు ఈ ఎండలో కూడా నాకు లెక్క చేయలే. నాకు ఎండ వాన ఇవన్నీ ఉండవు. కార్యకర్తలు నాయకులు చూస్తే నా ఆరోగ్యం చాలా బాగుంటుందని కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాను. నా ఆరోగ్యం చాలా బాగుంటుంది. కార్యకర్తలు నాయకులు లేకుంటే నేను దివాళిస్తాను. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ ఎన్నికలు ప్రతిష్టాకరంగా తీసుకొని ప్రతి కార్యకర్త కూడా రెండు పదమూడో తారీఖున అందరూ పోలింగ్ బూత్ దగ్గర నుండి ఓట్లు వేయించాల్సిందిగా, చెయ్యి గుర్తు ఓటేయాల్సిందిగా కోరుతూ మీ అందరికీ కూడా.
మన మిత్రపక్షమైన ఇండియా కూటమిలో ఉండబడిన వామపక్ష సిపిఐ అయితేంది, సిపిఎం అయితేంది, జన సమితి అయితేంది, తెలంగాణ జన సమితి అయితేంది, వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వారు కూడా మనకు మద్దతు తెలుపుతున్నారు కాబట్టి వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ, తెలంగాణ ఎంఆర్పిఎస్ కూడా వారు కూడా మద్దతు తెలుపుతున్నారు, వారికి కూడా ధన్యవాదాలు. మీ అందరికీ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కారం చేస్తూ చెయ్యి గుర్తుకు ఓట్లేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి గారి నాయకత్వం. చెయ్యి గుర్తుకే, ఎవరు లేకుంటే చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే.